కష్టాల్లో ఉన్నప్పుడు ఒంటరిగా మిగిలిపోతాం. ఒంటరిగా మిగిలిపోయినప్పుడు మనల్ని పలకరించేవారు ఎవరు లేరని బాధపడుతుంటాం. మనల్ని ఓదార్చేవారు ఎవరు లేరని చింతిస్తుంటాము. నీను నంగే హేర్కియది, నీను నంగే జీవనొయ్యది ఇంజి మరి దావీదు మహారాజు మహాపురు ఘనపరిచినిసి దేవుని బిడ్డలారా. కాబట్టి మన విశ్వాస జీవితంలోని మనం ధైర్యపడదాం దేవుని బిడ్డలారా. మనల్ని ఓదార్చే దైవజనులు లేకపోయినా, మనల్ని పలకరించే ఆత్మీయులు లేకపోయినా, మనతో మాట్లాడే బంధువులు స్నేహితులు లేకపోయినా, మహాపురుయే నా బంధువు, మహాపురుయే నా స్నేహితుడు, మహాపురుయే నా ఆత్మీయులుంజి మారో తెలుసుకొడిసవా, మారో పురుకే మంగే సహాయం అయనిసికే దేవుని బిడ్డలారా. మహాపురుకే మంగే తోడు అయనిసికే, మహాపురుకే మంగికే హేరికి అనిసికే దేవుని బిడ్డలారా. కాబట్టి మన విశ్వాస జీవితంలోని మనకు మారు ఏనా కొడితిందే, బలపరచుక కొడితిందే దేవుని బిడ్డలారా. ఒక రోజున మనం ఒంటరిగా మిగిలిపోయే రోజు వస్తుంది దేవుని బిడ్డలారా. మనకు వాక్యం బోధించేవారు కరువైపోతారు, మనల్ని ఆత్మీయతకు నడిపించేవారు కరువైపోతారు, మనల్ని బలపరిచేవారు కరువైపోతారు, మనలతో మాట్లాడేవారు దూరం అయిపోతారు దేవుని బిడ్డలారా. ఆ సందర్భాల్లోని మనము ఒంటరిగా మిగిలిపోయినప్పుడు మనము దేవునికి దూరం అయిపోయే అవకాశం వస్తది దేవుని బిడ్డలారా. కాబట్టి అటువంటి సందర్భాల్లోని, అటువంటి సమయంలోని మారో మహాపురు హెక్కో అపోచ్చరి మన భక్తి, మన విశ్వాసం ఏనా కొడితింది ఇచ్చి బలపరచపడకొడుతుంది దేవుని బిడ్డలారా. మనలో ఉన్న విశ్వాసాన్ని కోల్పోయేటట్లుగా అపవాది దుష్టుడు తీసుకుని వెళ్ళిపోతాడు దేవుని బిడ్డలారా. అపవాదైన దుష్టుడు మనలో ఉన్న విశ్వాసాన్ని దూరపరచడానికి చూస్తాడు. దేవుడికున్న సత్య సంబంధాన్ని, దేవుడు దేవుడితో ఉన్న ఈ యొక్క ఫ్రెండ్షిప్ ని దూరం చేయడానికి చూస్తాడు. ఎవడు? అపవాదైన సాతాను, అపవాదైన దుష్టుడు మన కుటుంబంలోని, మన ఇరుగు పొరుగుల్లోని అనేక నిందలు తీసుకొస్తాడు, అనేక రోగాలను తీసుకొస్తాడు, అనేక వేదనలు తీసుకొస్తాడు. ఎందుకో తెలుసా? నీవు దేవునికి దూరం అయిపోవాలి అనే ఉద్దేశంతో అటువంటి కష్టాలను తీసుకొస్తాడు. అటువంటి సందర్భాల్లోని మనము మహాపురుతాన మోకరించి మహాపురుతో మన యొక్క బాధను కోవాలి దేవుని బిడ్డలారా. అప్పుడు మనము ఆయనకు ప్రార్థన చేసినట్లయితే ఆయన తప్పకుండా వినే దేవుడు, ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన ఆలకించే దేవుడు అయి ఉన్నాడు. ఆయనతో మాట్లాడితే ఆయన మనకు జవాబిచ్చే దేవుడు అయి ఉన్నాడు. ఆయన మనతో ఉండే దేవుడు అయి ఉన్నాడు. మన కన్నీరు తుడిచే దేవుడై ఉన్నాడు. మన కష్టాలను అర్థం చేసుకునే దేవుడై ఉన్నాడు. దేవుడు మనకు సహాయం చేసేవాడై ఉన్నాడట దేవుని బిడ్డలారా.
అందుకే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మును అనాథలుగా విడిచిపెట్టాను, నాను మింగే కర్మ కట్టడలే పిస్తో ఇంజి మహాపురు విసింగనిసి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఒంటరి వాడినని ఎప్పుడు అనుకోకూడదు. నన్ను నేను నాకెవరు లేరు అని అనుకోకూడదు. నాకు ఎవరు మాట్లాడట్లేదు అని మనం బాధపడకుండా దేవుడు నాతో ఉన్నాడని ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాము.